నమస్తే, నీ పేరు?
విష్ణువర్ధన్, పలమనేరు, చిత్తూరు డిస్టిక్, పలమనేరు నియోజకవర్గం, కొలమాసనపల్లి, Ninth class.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా? ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు? ఏ class? Ninth class. ఏంటి నీ పాత్ర ఏంటి ఈరోజు అసెంబ్లీలో?
ఈరోజు అపోజిషన్ ఎమ్మెల్యేగా నా పాత్ర వహించాను.
ఎలా అనిపించింది అసలు అసెంబ్లీని? ఎప్పుడైనా నువ్వు టీవీలో చూసావు అసెంబ్లీ సమావేశాలు?
చూశాను, కానీ ఇక్కడికి వచ్చి చూశాక చాలా వండర్ఫుల్, అంటే ఎగ్జైట్మెంట్ చెప్పలేము, అంత హ్యాపీనెస్ వచ్చింది. దీన్ని కండక్ట్ చేసిన నారా లోకేష్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ కానీ మినిస్టర్స్ కానీ నా యొక్క ధన్యవాదాలు. అసలు మేము అనుకోనే లేదు ఇంత చిన్న స్థాయిలోనే ఇక్కడికి వస్తామని. మా మేము మాలో ఉన్న మాలో ఉన్న ఒక వ్యక్తిని వాళ్ళు బయటకు తీసి ఒక పౌరునిగా నిలపాలని నారా నారా లోకేష్ గారు ప్రతి ఒక్క విద్యార్థిని వాళ్ళ ఉన్న అంటే ప్రతిభను బయటకు తీయాలని నారా లోకేష్ ఈ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
ప్రతిభ కార్యక్రమాలు చేస్తారు.
దీంట్లో నేను ఒక భాగ్యున్నయ్యానికి నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఏంటి అసలు గవర్నమెంట్ స్కూల్స్ పిల్లల్ని ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అనేది ఎలా అనిపించింది పర్సనల్గా నీకు? ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు కూడా వస్తారని ఊహించావు నువ్వు? ఏంటి అసలు?
ఊహించాను, కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ప విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను బయటకు తీయాలని వా నారా లోకేష్ గారు చేసిన నారా లోకేష్ గారు చేసిన ఆ ప్రతిభను నేను ఎప్పుడు గుర్తిస్తూనే ఉంటాను. నారా లోకేష్ గారి గారికి ముఖ్యమైన ధన్యవాదాలు నా తరపున నుంచి.
నమస్తే, నీ పేరు?
సఫా మెహజబిన్, పెడన నియోజకవర్గం, Tenth class, జెడ్పిహెచ్ఎస్ చిన్నపాండ్రాక.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? ఏం చదువుతున్నావు? ఏ స్కూల్ అమ్మా మీది? గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చావు ఇక్కడికి.
గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాను.
ఎంతమంది వచ్చారు మీ నియోజకవర్గం నుంచి? కానీ ఎలా?
మా నియోజకవర్గం నుంచి నేను వచ్చాను. మా కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి మొత్తం ఎనిమిది మంది వచ్చారు.
ఎనిమిది మంది వచ్చారు. Okay, right. ఎలా అనిపించింది అసెంబ్లీ సెషన్స్లో పాల్గొనడం అనేది?
చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నియోజకవర్గం స్థాయిలో థర్డ్ వచ్చాను. వస్తానని నెక్స్ట్ అనుకోలేదు. తర్వాత వాళ్ళు ఫోన్ చేసి నువ్వు సెలెక్ట్ అయ్యావమ్మా అన్నారు. నేను షాక్ అయిపోయి కాదు నేను లేను అని చెప్పా. అయితే కాదు నువ్వు ఉన్నావు, మాకు పేరు వచ్చింది అని చెప్పారు.
రైట్.
ఆ తర్వాత మా పేరెంట్స్ తీసుకొచ్చారు ఇక్కడికి.
ఇక్కడ చూసావా వాతావరణం ఎలా ఉంది? నారా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ వీళ్ళందరినీ కూడా చాలా దగ్గర నుంచి చూసావు కదా. ఈ అసెంబ్లీ సెషన్స్ ఎలా జరుగుతాయని ఊహించావు అసలు ఎప్పుడన్నా?
ఊహించలేదు ఎప్పుడు. ఇలా పిల్లలతో చేయిస్తారని అస్సలు ఎప్పుడు ఊహించలేదు. ఇంతకుముందు తెలంగాణ జరిగింది కానీ ఇప్పుడు ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ జరగడం చాలా సంతోషంగా ఉంది.
ఏమైనా టాపిక్ గురించి మీరు మాట్లాడారా సార్?
ఆహా! ఏం మాట్లాడలేదు. నా మా నుంచి ఒక అమ్మాయికి మినిస్టర్ పదవి ఇచ్చారు. ఒక అమ్మాయి క్వశ్చనింగ్, ఇద్దరు క్వశ్చనింగ్ చేశారు. మా కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి. మాకైతే అపోజిషన్ పార్టీలో ఇచ్చారు.
అపోజిషన్ పార్టీ ఏంటి మరి మీరు గలం ఎత్తారా ఏ సమస్య మీద అయినా మీరు?
వాట్లా వాళ్ళు పోట్లాడుతున్నప్పుడు మేము కూడా పోట్లాడాము.
ఎప్పుడన్నా అసెంబ్లీ సమావేశాలు టీవీల్లో ప్రసారం అవుతున్నప్పుడు ఎప్పుడన్నా చూసారా మీరు?
చూసాము.
ఎలా అనిపించింది? దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనిపించింది ఇక్కడ?
చాలా కనిపించింది డిఫరెన్స్. అక్కడ వాళ్ళు మాత్రమే ఉన్నారు, ఇప్పుడు మేము ఉన్నాం, వాళ్ళు ఉన్నారు. అందరితో కలిసి చేయడం చాలా హ్యాపీగా ఉంది, డిఫరెంట్గా కూడా ఉంది.
అంటే ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి ఇలాగ స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఈ విధమైన కార్యక్రమాల్లో ప్రోత్సహించడం వల్ల ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ యొక్క పరిస్థితులు మారతాయంటారా? స్ట్రెంత్ పెరుగుతుందంటారా?
కన్ కన్ఫర్మ్గా మారుద్ది. ఇలా చేయడం వల్ల అందరికీ ఆపర్చునిటీ వస్తుందని చెప్పి చాలామంది కూడా జాయిన్ అవుతారు గవర్నమెంట్ స్కూల్స్లో. ఇంకా చాలామంది ప్రైవేట్ స్కూల్ నుంచి కావాలంటే ప్రైవేట్ స్కూల్ నుంచి అవుట్ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతారు.
ఎలా అనిపించింది ఓవరాల్గా నారా లోకేష్ గారి గురించి ఏం చెప్తావు? విద్యాశాఖ మంత్రి కదా ఆయన ప్రజెంట్.
చాలా హ్యాపీగా ఉంది. ఆయన చేసిన సంస్కరణలు ఇంతే అన్ని కాదు, చాలా చేశారు ఆయన వచ్చినప్పటి నుంచి. చాలా హ్యాపీగా ఉన్నాను.
తల్లి నమస్తే, నీ పేరు?
కే గౌతమి, కర్నూలు జిల్లా, ఆదోని కాన్స్టిట్యుయెన్సీ,
ఎక్కడి నుంచి వచ్చావమ్మా? ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు? ఏ స్కూల్ అసలు?
municipal school, tenth class.
Tenth class చదువుతున్నావు. ఏంటి అసలు ఈ అసెంబ్లీ సమావేశాలకు రావడానికి కారణం ఏంటి? అసలు ఏ విధంగా నిన్ను సెలెక్ట్ చేశారు ఇక్కడికి?
నన్ను ఈ అంటే కాంపిటీషన్స్ పెట్టారు, దాని ద్వారా సెలెక్ట్ అయ్యాను. ఇంకా ఏమడిగారు?
అంటే ఏ రోల్ ప్లే చేసావు ఇక్కడ అసెంబ్లీలో ఈరోజు నువ్వు?
ఎమ్మెల్యేరు ప్రార్థన.
ఎమ్మెల్యే రోల్. మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేనా నువ్వు ఇప్పుడు?
అవును సార్.
ఏంటి ఏ ఎలాంటి సమస్యలను నువ్వు లేవనెత్తావు ఈ కాన్స్టిట్యున్సీ డేలో, ముఖ్యంగా అసెంబ్లీలో?
అంటే ఇప్పుడు మన ఆదోనిలో ఉండేది కర్నూలు జిల్లానే. కర్నూలు జిల్లాని అంటే కర్నూలు ఆదోనిని జిల్లాగా చేయాలని అని అదే ఉంది మన ఆదోనిలో, అదే చేయాలని అనుకుంటున్నాను.
ఎస్. ఎలా అనిపించింది అసలు ఈ అసెంబ్లీ సమావేశాల్లో నువ్వు రావటం, ఇక్కడ కూర్చోవటం, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ అంతా కూడా?
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా అద్భుతంగా అనిపించింది. నారా లోకేష్ గారు మొత్తం అసెంబ్లీని చూపిస్తూ అంతా చెప్పడం చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఇది ఇంకొకసారి రాదు, కానీ ఇది స్పెషల్ మూమెంట్ అని, స్పెషల్ బెస్ట్ మూమెంట్ అని అనుకుంటున్నాను. లైఫ్
ఏం తెలిసింది అసలు అసెంబ్లీకి వచ్చిన తర్వాత, ఇక్కడ కూర్చున్న తర్వాత, ఇక్కడ డిస్కషన్స్ కానీ ఇక్కడ ఏం జరుగుతాయని మీకు అర్థమైంది అసెంబ్లీలో అసలు, రియల్ అసెంబ్లీలో?
రియల్ అసెంబ్లీలోన మనకు కావాల్సింది ప్రజలు ప్రజల యొక్క సమస్యలు చర్చించి దా వాళ్ళు సమాధానం వెతుకుతారని అనిపించింది. అంత కష్టపడి చేస్తారు. అంటే యాక్ట్స్ కూడా ప్రజలు ఏదైతే సమ్మతిస్తారో దానికి యాక్ట్స్ కూడా ఇది ప్రొడ్యూస్ చేస్తారని తెలిసింది.
అంటే ఓవరాల్గా మీ నియోజకవర్గం నుంచి నువ్వు మాత్రమే ఎమ్మెల్యేగా అడుగుపెట్టావు ఇక్కడ. మీ స్కూల్ నుంచి కూడా నువ్వు ఒక్కదానివి మాత్రమే వచ్చావు.
అవును సార్,
ఇక్కడ నేర్చుకున్నదంతా కూడా రేపు మీ స్కూల్లో కానీ లేదంటే డిఫరెంట్ స్కూల్స్లో కానీ చెప్తావా ఈ అసెంబ్లీ గురించి అసలు?
తెలిసింది చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఎట్లా ఉంటుంది అసెంబ్లీ, ఏం చేసినాము, ఎలా అయ్యింది అంటే ఇంకొకరికి ఎంకరేజ్మెంట్గా ఉండాలని చెప్తాను.
అంటే మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు అసలు?
ఇప్పుడైతే నారా లోకేష్.
ఏ ఎందుకని అసలు?
అంటే ఈ యొక్క ఆపర్చునిటీ కల్పించింది నారా లోకేష్ గారు కాబట్టి. అంటే మొత్తం mock assembly ఎలా ఉంది, ఎలా అంటే అందరి దాంట్లో ఆప్షన్ అంటే అడిగారనమాట, స్పీకర్ అడిగారనమాట, ఇది ఏంటి అసెంబ్లీ ఎలా ఉంది అంటే అంటే పిల్లల కోసం ఒకరోజు కేటాయించాలని నారా లోకేష్ గారు స్పీకర్ని అడిగారనమాట.
అంటే ఎలా ఉంది ఏంటి అని? అవును.
అందుకోసమే చాలా బాగా నచ్చింది నారా లోకేష్ది,
ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా బాగా చేస్తున్నాడా?
బాగా చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఏమైతే కావాలో బుక్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాటి యొక్క బరువు వెయిట్ కూడా తగ్గించి ప్రజ స్టూడెంట్స్కి ఏవేవి కావాలో అన్నీ ఇస్తున్నారు.
అంటే పొలిటికల్ ఫేవర్ అనేది లేకుండా, అసలు పాలిటిక్స్ అనేవి పిల్లలకి అంటుకోకుండా ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నానని చెప్తున్నారు. మీకు ఇచ్చిన స్కూల్ బ్యాగ్స్ కానీ, లేదా మిడ్ డే మీల్స్కి సంబంధించి కానీ, ఎక్కడన్నా పొలిటికల్ రంగులు కానీ, లేదంటే పొలిటికల్ నాయకుల ఫోటోలు కానీ ఏమన్నా కనిపించినాయా మీకు?
ఏడా
మీకు ఇచ్చిన బ్యాగ్స్ కానీ, పుస్తకాల మీద కానీ?
అలాంటివి ఏమైతే కనిపించలేదు. అదైతే నిజమే సార్ చెప్పింది, అలాంటివి ఏం కనిపించలేదు. మాకు ఇచ్చిన బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ ఏదైనా కానీ చిక్కీ కానీ అలాంటివి దాని మీద ఏ పొలిటికల్ ఏది లేదు.
అంటే ముఖ్యంగా మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి గతంతో పోలిస్తే? ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలు, ఏంటి ఎలా ఉన్నాయి అసలు భోజనాలు, మధ్యాహ్న భోజనం పథకం ఎలా ఉంది?
గతంలో ఎలా ఉన్నాయో నాకు తెలీదు. నేను వచ్చినప్పటి నుంచి వంటలు అయితే బాగా అద్భుతంగా చేస్తున్నారు మా స్కూల్లో అయితే. అందరు బాగా తింటున్నారు. క్యారెట్స్ కూడా తెచ్చుకోవడం లేదు ఎక్కువ మా స్కూల్లో అయితే. ముఖ్యంగా మా క్లాస్లో అసలు ఏం తెచ్చుకోవడం లేదు.
అంటే ఈరోజు ఈ అసెంబ్లీలో కూర్చున్న నూట డెబ్బై ఐదు మంది వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలే. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి పెరుగుతుంది అంటారా పిల్లలందరికీ?
ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో ఆప్షన్స్ అంటే ఆపర్చునిటీస్ ఎక్కువ లేవు. గవర్నమెంట్ స్కూల్లో అయితే అన్ని ఆపర్చునిటీ ఉన్నాయి, వాళ్ళ యొక్క టాలెంట్ బయటకు తీసే ఆపర్చునిటీ కూడా ఎక్కువ ఉన్నాయి. సో చేరతారని అనిపిస్తుంది గవర్నమెంట్లో.
ఓవరాల్గా ఏం చెప్తావు నారా లోకేష్ గారి గురించి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ?
నారా లోకేష్ అయితే కరెక్ట్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ అని చెప్తాను.